హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా చాలా పుణ్యప్రదం. పురాణం చదవలేని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో కన్యాదాన మహత్యం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా పద్నాలుగవ రోజు పద్నాలుగవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పద్నాలుగవ అధ్యాయం వృషోత్సర్గం. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం వివరించిన తర్వాత వశిష్ఠుల వారు జనక మహారాజునకు జన్మాంతరకృత పాపాలు నశింపజేసే వృషోత్సర్గాన్ని వివరించుట ప్రారంభించెను. రాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతల ప్రీతి కొరకు ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టిన వారికి కలిగే పుణ్యాన్ని గురించి వివరిస్తున్నాను, విను. ఆ విధంగా చేసిన వారికి కోటి పర్యాయాలు గయా శ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఈ మాసానికి మించిన మాసం మరొకటి లేదు. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టినవారు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నీలవర్ణం గల ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినట్లయితే దానివల్ల మనకు తృప్తి పొందుతుంది అని పితృదేవతలు సదా కోరుకుంటుంటారు. కార్తీక మాసంలో ధనవంతుడు కానీ, బీదవాడు కానీ, పిసినారి కానీ వృషోత్సర్గం చేయకపోయినట్లయితే వాడు యమాజ్ఞ వల్ల అంధతమస్సు అనే నరకం పొందుతాడు. మహాలయ శ్రాద్ధం వల్ల ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల కలుగుతుంది. అటువంటి వృషోత్సర్గం కంటే మించిన పుణ్యకర్మ లేదు. ఇది గయా శ్రాద్ధంతో సమానమని పెద్దలంటారు. కార్తీక మాసంలో ఎద్దును అచ్చువేయించడం చేస్తే అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది మరియు దేవర్షి పితృరుణాల నుంచి విముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలు దక్షిణతో దానం చేసిన వారు సర్వభూమండలాధిపతి అవుతాడు. దీపదానం చేస్తే అన్ని పాపాలు పోవుటయే కాక ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ఈశ్వర ప్రీతి కొరకు శివలింగ దానం చేసేవారు భూలోకంలో సుఖాలు అనుభవించి తదుపరి జన్మాంతరంలో సార్వభౌముడవుతాడు. ఈ మాసంలో శివలింగ దానం మోక్షప్రదము. అట్టి శివలింగ దానం చేయకుండా కార్తీక వ్రతం అనుష్ఠించినట్లయితే వాని పాపాలన్నీ వజ్రపు పూత పూసినట్లు కఠినంగా అవుతాయి. కార్తీక వ్రతం దుర్లభమని, విస్తార ఫలం ఇస్తుందని చెప్పబడింది. పితృశేషాన్ని భుజించడము, నిషిద్ధమైన దానిని భక్షించడము, తినటం, తిలదానం పట్టడం, పొరుగిండ్లలో భుజించడము, శ్రాద్ధ భోజనం చేయటము అనే ఈ ఐదింటిని కార్తీక వ్రతం చేసినప్పుడు వదిలిపెట్టాలి.
అంతేకాక నివేదన చెయ్యని అన్నాన్ని, ఉపశయనాది సంస్కారాలు లేని వాళ్ళ అన్నాన్ని, పూజారి ఇండ్లల్లోని అన్నాన్ని, పంక్తి భోజనం, శూద్రదానం, విధవ వండిన అన్నాన్ని కార్తీక మాసంలో విడిచిపెట్టాలి. కార్తీక మాసంలో సూర్యచంద్ర గ్రహణ కాలాలలోనూ ప్రత్యర్థి శ్రాద్ధంలో ఆదివారం నాడు అమావాస్య పౌర్ణములయందు రాత్రి భోజనం చేయరాదు. ఏకాదశి నాడు పగలు రాత్రి నిషిద్ధ దినాలలోనూ, దశమి ద్వాదశి తిథులయందు, వ్యతిపాత వైధృత యోగాలలోనూ కార్తీక వ్రతం చేసేవారు, మాసవ్రతం చేసేవారు రాత్రివేళ భోజనం చేయరాదు. భోజనం నిషేధం గల రోజుల్లో ఛాయాపక్తం మహర్షుల చేత విధించబడి ఉండుట వల్ల సూర్యాస్తమయానికి ముందే భోజనం చేయాలి. దానివల్ల నక్తవ్రతం కలుగుతుంది. కాబట్టి నక్తమును అనగా రాత్రి భోజనాన్ని చేయరాదు. అన్ని పుణ్యాలని ఇచ్చే కార్తీక వ్రతం చేసేటప్పుడు నిషిద్ధ దినాల్లో భోజనం చేస్తే వచ్చే పాపం ఇంత అని చెప్పలేము. అందువల్ల తప్పక కార్తీక వ్రతం చేయాలి. కార్తీక మాసంలో పగటి నిద్ర, కంచుపల్లెంలో భోజనము, నిర్బంధపూర్వక నిద్ర, ఇంటిలో స్నానం చేయుట, నూనెతో తలంటు పోసుకోవటం, రాత్రి భోజనం చేయటం, శాస్త్రనింద, వేదనింద వదిలిపెట్టాలి. వేడి నీటితో స్నానం చేయరాదు. శరీర బలం ఉండి కూడా వేడి నీళ్లతో స్నానం ఆచరిస్తే కళ్ళుతో స్నానం చేసినట్లే అవుతుంది. రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయవలెను. అవకాశము లేని యెడల కాలువలు, చెరువులు, కోనేర్లు పుణ్యనదులుగా అనుకుని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత సూర్యమండలం మధ్యనున్న శ్రీ మహావిష్ణువుకి నమస్కరించి విష్ణు కథలు చెప్పుకుంటూ ఇంటికి రావాలి. సాయంకాలం సంధ్యావందనాలు, సాష్టాంగాలు చేసుకుని కాళ్ళు కడుక్కుని ఆచమనం చేసి ఈశ్వరునికి కర్మోక్త ప్రకారం షోడశోపచార పూజ చేయాలి. ఈ మాసమంతా సహస్రనామార్చన చేయాలి. ప్రతిరోజు సాయంకాలం విష్ణు సన్నిధిలో దీపమాలలుంచాలి. వినాశితనం చూపక తన యథాశక్తిగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. నక్తవ్రతం చేసేవారికి అన్ని పాపాలు కృషించుకుపోతాయని నారదాది మహర్షులు అంటారు. కార్తీక చతుర్థ కార్తీక చతుర్దశి రోజు పితృదేవతలను ఉద్దేశించి భక్తితో ఒక బ్రాహ్మణునికైనా భోజనం పెట్టిన వారి పితరులంతా సంతోషంతో తృప్తి పడతారు. నువ్వుల దానం చేస్తే పితృదేవతలంతా తృప్తి చెందుతారు. ఫలదానం చేస్తే సంతాన నష్టం కలుగదు. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు శంకరతుల్యులవుతారు. పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్నవారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. ఈ కార్తీక వ్రతం చేయని వారికి వంద నీచ జన్మలు, తదుపరి రెండు వందల నక్క జన్మలు, మూడు వందల పంది జన్మలు, నాలుగు వందల కుక్క జన్మలు, ఐదు వందల పిల్లి జన్మలు, ఆరు వందల ఎలుక జన్మలు కలుగుతాయి.
కార్తీక వ్రతం చేసేవారికి పదిహేను జన్మలకు ముందే ఆ పుణ్యప్రభావం వలన తన నిమిత్తం వృత్తులను చేర్చుకుంటారు. మరుజన్మలో జ్వాలావర్తుల సంయోగం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు తన పుణ్యశరీరమున విష్ణువు సన్నిధానములో మహా గొప్ప జ్వాల కలుగుతుంది. జన్మాంతరంలో దివ్య శరీరం దాల్చి విష్ణులోకాన్ని పొందుతారు. ఈ నెలంతా వ్రతం చేయనివాడు ద్వాదశి నాడైనా వ్రతం చేసి ఉత్తమ దీపం వెలిగించడం వల్ల విష్ణు సాయుధ్యం పొందుతాడు. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదునాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.